అయిపోయిందా?
We'll finish and then come. Okay? Is that okay? Yeah. Wow, it's amazing to see so many women. Hi, namaste everyone. So nice to see all of you working so hard.
మన కంపెనీ ప్రారంభించినటువంటి స్థాపకుడైనటువంటి ముందు శాంతకుమార్ గారికి ఆత్మశాంతి కలవాలని ముందు మాట్లాడుతూ, ఇటువంటి మంచి కంపెనీని పెట్టాలని, ఎంతోమందికి ఉద్యోగం ఇవ్వాలని మేనేజ్మెంట్ భావించి బంగారపు హస్తాలతోటి lokesh గారు ప్రారంభించినట్టు సంస్థ 2017లో ఇది. చిన్న చిన్నగా పెద్దదై ఇప్పుడు ఇక్కడ 635 మంది ఉద్యోగస్తులు ఇక్కడ ఉన్నారు. ఇది త్వరలో 1000 మంది పోతుంది. ఇంకా 3 ఇయర్స్లో ఇది 1000 మందికి వస్తుంది. ఇది ఏమని lokesh గారు IT మినిస్టర్గా ఈ విధంగా రూపుదిద్దడానికి IT మినిస్టర్గా lokesh బాగా శ్రమ చేశారు. ఇంకా మీకు తెలియని ఏంటంటే బస్సులు మన కంపెనీ ముందుగా తిరిగేవి, ఇప్పుడు బస్సులు రావటం లేదు. ఇటువంటి కంపెనీని లో పనిచేస్తున్న మిమ్మల్ని అందరినీ చూడటానికి, మీ అభిప్రాయాలు స్వీకరించుకోవటానికి, మీకు మంచి ఆశీస్సులు అందించడానికి, మీకు మంచి భవిష్యత్తును చూపడానికి నాకు మనవరాలు అవుతున్న అమ్మాయి. ఎందుకన్నానంటే ఆ రోజు ఇనాగ్రేషన్ స్టేజ్ మీద నేను మాట్లాడేటప్పుడు నా పక్కన lokesh గారు కూర్చొని తాతగారు అన్నాడు.
I don't think I've seen so many women under one roof in a corporate office in my life. It's amazing.
మేము హెరిటేజ్ కంపెనీలో కూడా ఎన్నో మహిళలతో పనిచేస్తామండి, ఎస్పెషలీ ఫార్మర్స్. కానీ వాళ్ళు అనేక గ్రామాల్లో ఉంటారు కాబట్టి ఇంతమందిని ఒకే ఆఫీస్లో చూడటం నాకు first time. It's a fantastic experience and it's really, really amazing to hear about how 5Care's operation started in Mangalagiri. ఇక్కడ సార్ అన్నట్టు there was nothing. There was no development, there were no roads, there was no infrastructure, there was no IT park, nothing at all. At that point in time, Lokesh Garu was very, very passionate about bringing companies and more specifically technology companies. I'll tell you why technology companies were very important for his vision. It is because technology companies offer a fantastic opportunity for everyone, including women in specific. Nenu engineer and I also know the benefit of technical education. It really, really puts the foot in the door. It offers a very secure environment in which women can work. Many can work from home also. I had met with some women who are working with HCL now, and they said that it's great that they can work from home, after their kids, after they've had kids, etc. So I'm really happy to see all of you.
పైకి పెట్టు,
2017లో nara lokesh గారు IT minister అయ్యున్నప్పుడు ఫైకేర్ అనే కంపెనీని మంగళగిరికి తీసుకురావడం జరిగింది.
కిందకి పెట్టమ్మా, కిందకి పెట్టండి
ఏదైతే ఒక చాలా చిన్న ఆపరేషన్గా మొదలైందో, ఈరోజు
సార్. ఇక్కడ కింద పెట్టండి,
ఒక్క ఆఫీస్లోనే 630 కన్నా ఎక్కువ ఎంప్లాయీస్ ఉన్నారు. అందులో ప్రత్యేకత ఏంటంటే 400 కన్నా ఎక్కువ ఎంప్లాయీస్, మెజారిటీ ఎంప్లాయీస్ ఇక్కడ మహిళలే.
కింద డౌన్ చేయ బ్రో, డౌన్ చేసుకో.
నాకు చాలా గర్వంగా ఉంది. ఈ కంపెనీ ఎంత బాగా చేస్తుందంటే వాళ్ళు రాబోయే కొన్ని సంవత్సరాలు మంగళగిరిలోనే 1000+ ఎంప్లాయీస్ కి స్కేల్ అవుతారు. ఇలాగా ఎన్నో IT కంపెనీస్ని తీసుకురావటం జరిగింది మంగళగిరికి. అదే కాకుండా lokesh గారు ఇక్కడ మంగళగిరిలో ఒక IT పార్క్ని శాంక్షన్ చేయించి వేరే కంపెనీస్ కూడా తీసుకురావడం జరిగింది.
ముందుకెళ్ళు, ముందుకెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు, నువ్వు వెళ్ళు ముందుకి, ముందుకు నువ్వు వెళ్ళు, ముందుకు స్టెప్ అయ్యి, నువ్వు వెళ్ళురా స్టెప్ ముందుకి, ముందుకు నువ్వు వెళ్ళు, ముందుకు అడిగే వెళ్ళు,
ఎవరైతే ప్రాసెస్లో ఉన్నారో వాళ్ళు రాలేదు. దాని తర్వాత ఏమీ డెవలప్మెంట్ అవ్వలేదు. కానీ మన మంగళగిరిలో మనం ఎక్కువ కంపెనీస్ తీసుకురావాలనేది ఆయన ఆశయం. ప్రత్యేకంగా ఇలాంటి కంపెనీస్ అయితే మహిళల్ని ఎంకరేజ్ చేస్తాయి, వాళ్ళకు కూడా ఒక ఆదాయం వచ్చేటట్టు చేస్తాయి అనేది ఆయన కోరిక.
అంత పైకి ఎందుకు లేపుతున్నావు, ముందుకెళ్ళు నువ్వు.
So I'm really proud. 5Care అనే కంపెనీ ఇక్కడ చాలా బాగా సక్సెస్ అయ్యి చాలా మంది మహిళలకి ఎంప్లాయ్మెంట్, ఒక గౌరవమైన జీవనోపాధి కల్పిస్తుందని.
తీసుకున్నారు కదా బ్రో మీరు, మేము ఆటో రాలేదుగా.
Many more will come going forward under Lokesh over here. Thank you.
Madam, ఇప్పుడు వీళ్ళకి ఓటు వేయమని పిలుపునిచ్చారు కదా, భవిష్యత్తు ఆలోచించుకుని ఎలా?
Yes, తప్పకుండా.
లోగో.
అందరూ మహిళలు, ప్రత్యేకంగా ఎడ్యుకేటెడ్ మహిళలు చాలా బాధ్యతగా ఆలోచిస్తారు.
అందుకే వాళ్ళని, వాళ్ళ చుట్టూ ఉండే వాళ్ళని నేను ఎంకరేజ్ చేసేది ఏంటంటే, మీరు అందరినీ వాళ్ళ ఓటు హక్కుని వినియోగించమని తప్పకుండా చెప్పాలి. అదే కాకుండా మన భవిష్యత్ తరాలు బాగుపడాలంటే, మన ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే తప్పకుండా సరిగ్గా ఆలోచించి ఓట్లు వేయమని అందరికీ చెప్పాలి. Thank you.
Thank you ma'am.